రేపే శనివారం. రేపు శనివారం రోజున deepamlo idi ఒక్కటి వేసి వెలిగించండి. ఇక ఒక్క గంటలోనే మీ కోరిక ఏదైనా సరే తీరిపోతుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. శనివారానికి అంతటి ప్రాధాన్యత, ప్రత్యేకత అయితే ఉంటాయి. శనివారం రోజున చేసేటటువంటి పూజలకి, పరిహారాలకి తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే మనలో చాలామంది కూడా అప్పులు, ఆర్థిక సమస్యలు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అనేక రకాల సమస్యలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. అలా సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి విపరీతమైనటువంటి అదృష్టం రావాలి అన్నా, దరిద్రం తొలగిపోవాలి అన్నా, దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోవాలి అన్నా సరే ఖచ్చితంగా శనివారం రోజున ఈ పరిహారాలు చేయవలసిందే. విపరీతమైనటువంటి దరిద్రాలు, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. మన చుట్టూ అనేక రకమైనటువంటి చెడు శక్తులు ఉంటాయి. వాటి వల్ల మనం జీవితంలో పైకి ఎదగలేకపోతూ ఉంటాము. అనేక రకాల సమస్యలు కూడా మనకు ఎదురవుతూనే ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోయి మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, ఆర్థిక కష్టాల నుండి విముక్తిని పొందాలి అన్నా, మనకు ఎప్పుడూ కూడా ఆ యొక్క దైవానుగ్రహం ఉండాలి అన్నా, ముఖ్యంగా శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. శనివారం రోజున స్వామివారిని పూజిస్తే ఖచ్చితంగా భక్తుల కోరికను తీరుస్తాడు. అంతేకాదు, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని ఎంత భక్తిగా, ఎంత శ్రద్ధగా పూజిస్తే అంత మంచి ఫలితాలైతే కలుగుతాయి. శనివారం అనేది ఎందుకు అంతటి పవిత్రమైనటువంటిది అంటే స్వామివారికి శనివారం చాలా ఇష్టం. స్వామివారికి అంటే ప్రతి శుభకార్యం కూడా శనివారం రోజుల్లోనే జరిగింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే తిరుమల కొండపైన వెంకటేశ్వర స్వామివారు వెలసింది కూడా శనివారమే అని శాస్త్రం చెబుతుంది. అలానే ఇంకా ప్రతీది కూడా స్వామివారికి శనివారం రోజున చేశారు అని, ఇక శనివారం అంటేనే స్వామివారికి ఇష్టమని, ముఖ్యంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజించిన వారికి శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అని, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల నుండి కూడా బయటికి వస్తారు అని శాస్త్రవచనం. అందుకే శనివారం రోజున నవగ్రహాల పూజ చేసిన, హనుమంతుణ్ణి పూజించిన వెంకటేశ్వర స్వామి వారికి అంటే ఇష్టమైనటువంటి పూలను, పళ్ళను, అలానే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన పిండి ప్రమిదలో దీపం వెలిగించటం, ఇలాంటివి చేస్తే గనక మన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఒక గంటలోనే మనం అంటే ఖచ్చితంగా కూడా పాజిటివ్ ఎనర్జీని ఖచ్చితంగా చూస్తాము. నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క దీపంని వెలిగిస్తున్నప్పుడు ఆ deepamlo idi ఒక్కటి వేస్తే చాలు, స్వామివారి అని అనుగ్రహం లభిస్తుంది. అలానే వెంకటేశ్వర స్వామివారికి తులసి మాల అంటే చాలా ఇష్టం. తులసి చెట్టుని మనం తప్పకుండా ఇంటి ముందు పెంచుతూ ఉంటాము. తులసి చెట్టు ఇంటి ముందు పెంచటం వల్ల శుభప్రదంగా భావిస్తూ ఉంటాము. శాస్త్రాల ప్రకారం చూసుకున్నా కూడా తులసి చాలా పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం చూసుకున్న తులసి చెట్టు అత్యంత శక్తివంతమైనటువంటిది. తులసి అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. కనుక తులసి చెట్టుని మనం ఎప్పుడైనా సరే ఒక దైవ వృక్షంగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీ నారాయణుల స్వరూపంగా తులసి చెట్టుని మనం పూజిస్తూ ఉంటాము. తులసి అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఇక ఈ యొక్క తులసి చెట్టుని ఇంటి ముందు పెంచుకుంటాము. తులసి చెట్టుని పూజించటం వల్ల అనేక దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కనుక తులసి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇక మరి తులసి చెట్టు దగ్గర చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైనా సరే మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అలానే తులసి ఆకులు అన్నా వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అందువల్ల తులసి మాలను స్వామి వారికి శనివారం రోజున సమర్పించిన తులసి మాలను ఒక అంటే బెల్లం పానకంలో వేసి తులసి ఆకులను ఆ పానకంలో వేసి స్వామివారికి నైవేద్యంలో అలానే పానకంలో కూడా ఆ యొక్క తులసి ఆకులను వేసి నివేదించటం వల్ల స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం, కరుణా కటాక్షాలు లభిస్తాయి అని శాస్త్రవచనం. అందుకే శనివారం రోజున తులసీమాలను స్వామివారికి సమర్పించాలి. ఇక శనివారం రోజున స్వామివారిని అత్యంత భక్తి శ్రద్ధతో పూజించాలి. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందాలి. అయితే స్వామివారి అనుగ్రహం పొందిన వారికి అప్పుల సమస్యలు ఉండవు, కుటుంబ సమస్యలు ఉండవు, కోరిన కోరికలు నెరవేరుతాయి. అంటే మనలో చాలామందికి చాలా రకాల కోరికలు ఉంటాయి. అంటే ఆస్తి కొనాలి, భూమి కొనాలి, వ్యాపారం సరిగ్గా నడవాలి, చేస్తున్న పనిలో ప్రతిఫలం ఉండాలి, సమాజంలో మంచి గుర్తింపు ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చేసిన ప్రతి పనిలో అదృష్టం కూడా కలిసి రావాలి, దైవానుగ్రహం ఉంటేనే ఇవన్నీ జరుగుతాయని దైవాన్ని మనం ఇలా పూజిస్తూ ఉంటాము. అంతేకాకుండా మనం ఏ దారి లేకుండా ఉండి మన సమస్యలు అనేకంగా పెరిగిపోయి ఇక ఇలా శనివారం రోజున చేసిన ప్రతి పరిహారానికి కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక రేపు శనివారం రోజున మనకు శాస్త్రాల ప్రకారం దీపానికి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని కూడా పొందుకుంటాము. బ్రహ్మాండమైనటువంటి యోగం కూడా పడుతుంది. మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నో దుష్టశక్తులు, దుష్ప్రభావాలు, చెడు శక్తులు ఉంటూ ఉంటాయి కదా. వాటి నుండి కూడా విముక్తిని పొందటానికి ఈ పరిహారాలు ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ పరిహారాలు చాలా పవిత్రమైనటువంటివి. మనకు అంటే శనివారం రోజుల్లో వెలిగించే దీపానికి ఇంకా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఎందుకంటే శనివారం అనేది పవిత్రమైనటువంటి రోజు. అంటే మనకు శనివారం రోజు శని దోషాలను తొలగించేటటువంటి రోజు కనుక ఈ రోజున మనం నువ్వుల నూనెతో వెలిగించే దీపానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ముఖ్యంగా నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి నల్లటి వస్త్రాన్ని ఎవరైతే నవగ్రహాల దగ్గర నవగ్రహాలకి సమర్పించి తైలాభిషేకాన్ని నవగ్రహాలకి చేస్తారో అలాంటి వారు కనుక శనివారం రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల తప్పకుండా అద్భుతమైనటువంటి యోగం అయితే కలుగుతుంది. శనివారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక శనివారం రోజున చేసే ఈ పరిహారానికి అద్భుతమైనటువంటి ఫలితం అయితే తప్పకుండా వస్తుంది. ఇక శనివారం రోజున మరి ఏ deepamlo అంటే ఎలాంటి దీపం వెలిగించాలి అనేటటువంటి అంశాన్ని తెలుసుకుందాం. శనివారం చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇక సాధారణంగా మనకి దీపం అనేది మనం మట్టి ప్రమిదల్లో, దీపపు కుందుల్లో వెలిగిస్తూ ఉంటాము. కానీ మనకు తమలపాకు దీపం అని, రాగి ఆకు దీపం అని, అలానే కందిపప్పు దీపం అని, ఉప్పు దీపం అని ఇలా చాలా రకాల దీపాలు ఉంటాయి కదా. అంటే ఇందులో ఒక్కొక్క దీపం అనేది ఒక్కొక్క కష్టాన్ని తొలగిస్తుంది. అలానే మనకు శనివారం రోజున పిండి దీపం వెలిగించటం వల్ల అప్పుల సమస్య తొలగిపోతుంది, ఆర్థిక సమస్య తొలగిపోతుంది. డబ్బుని సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కూడా తెరుచుకుంటాయి. డబ్బుని మనం ఎప్పుడూ కూడా సంపాదిస్తూనే ఉంటాము. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా దొరుకుతుంది. అలానే అదృష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. కనుక శనివారం రోజున మరి పిండి దీపాన్ని వెలిగించాలి. ఇంతకీ ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే గనక ముందుగా మనం గోధుమ పిండి కానీ లేదా బియ్యం పిండిని కానీ తీసుకోవాలి. తరువాత ఆ పిండిలో అంటే కొద్దిగా బెల్లం తురుముని కూడా కలపాలి. అలానే ఆ పిండిలో కొన్ని ఆవు పాలు కానీ లేదా కొన్ని పాలను కానీ ఆవు నెయ్యిని కానీ కలిపి ఆ పిండిని తడుపుకొని తరువాత ఆ పిండితో ప్రమిదను తయారు చేసి ప్రమిదకి మూడు నామాలను పెట్టాలి. స్వామివారికి ఇష్టమైనటువంటివి మూడు నామాలను పెట్టి తరువాత ఆ యొక్క ప్రమిదను ఒక తమలపాకుని తీసుకొని ఇక మనం ఈ యొక్క పిండి ప్రమిదను తయారు చేసి మూడు నామాలను పెట్టిన తర్వాత తమలపాకును తీసుకొని ఆ తమలపాకు పైన కొంచెం పచ్చకర్పూరం వేసి తరువాత ఆ యొక్క తమలపాకు పైన కర్పూరం వేసి దానిపైన ఈ ప్రమిదను పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోయండి. మీ దగ్గర ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే గనక మీ దగ్గర ఏదైతే అంటే నువ్వుల నూనె కానీ లేదా నిత్య దీపారాధనకు వాడేటటువంటి నూనె కానీ ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ నూనెను అందులో పోసి దీపాన్ని వెలిగించండి. రెండు వత్తులు విడివిడిగా వేసి వెలిగించండి. అంటే రెండు వత్తులు విడివిడిగా వేసినప్పుడు ఒక్కొక్క వత్తి రెండు రెండుగా చేసి వేయాలంటే మొత్తం నాలుగు వత్తులు ఉండాలి. ఒక్కొక్కటి రెండు కలిపి వేసి అలా మనం రెండు వత్తులను విడివిడిగా వెలిగించాలి. ఇలా వెలిగించి నమో నారాయణాయ నమః అనుకుంటూ మనస్సులో స్మరించుకొని మీకు ఎలాంటి కష్టాలు ఉన్నాయో అవి చెప్పుకోండి. మీకున్నటువంటి సమస్యలను కష్టాలను చెప్పుకొని దరిద్రాన్ని, ఘోరమైనటువంటి బాధలను తొలగించుకోండి. ఆర్థిక కష్టాలను కూడా తొలగించుకోండి. ఇక సమస్యలను కష్టాలను తొలగించుకొని అదృష్టాన్ని మీరు పొందుకోండి. తప్పకుండా మీ జీవితం మారిపోతుంది. అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక మీ జీవితం అనేది మీకు నచ్చినట్టుగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా రేపు శనివారం రోజున అసలు దీపాన్ని ఎలా వెలిగించాలి అని. ముఖ్యంగా అలా వెలుగుతున్న deepamlo ఒక యాలక్కాయను వేస్తే ఇంకా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎందుకు అంటే గనక యాలకులు అంటే లక్ష్మీప్రదమైనటువంటివి. యాలకులు అనేవి కష్టాన్ని తొలగించేటటువంటివి. యాలకులు దరిద్రాన్ని కూడా తొలగిస్తాయి. కనుక యాలకులను వెలుగుతున్న deepamlo వేయటం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. ఇక రేపు శనివారం రోజున deepamlo ఏది వేసి వెలిగించాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.